Please do subscribe to Prajabheri News Channel.
నా పేరు బొడ్డు దయానంద్, విశ్రాంత జిల్లా పంచాయతీ అధికారి. సమస్త భారతీయులకు నా నమస్సుమాంజలి. ఈరోజు గొప్ప మహాత్ముడి యొక్క వర్ధంతి. రామేశ్వరం నుండి రాష్ట్రపతికి ఎదిగిన గొప్ప మహాత్ముడు ఏపీజే అబ్దుల్ కలాంజీ. ఆయన యొక్క జీవిత ఒక మామూలు స్థాయి నుంచి అత్యున్నత స్థాయికి ఎదిగిన మహనీయుడు. ఆయన పేదవాడైనప్పటికీ ఆయన పేదరికం చదువులో చూపించలేదు. ఆయన సామాన్యమైన జీవితం గడుపుతూ మరి రామేశ్వరంలోనే ఒక ప్రైమరీ ఎడ్యుకేషన్ చేస్తూ ఉన్నతంగా మరి చెన్నైలో, మద్రాసులో విద్యాభ్యాసం చేసి ఆయన ఆ విమానాలను అంత ఎదిగ గొప్పగా నేను కూడా చూడాలనే ఒక గొప్ప ఆశయంతో మరి అలాంటి గొప్ప విద్యను, ఏరోనాటిక్ విద్యను మరి ఆయన అభ్యసించి మన యొక్క ఏదైతే మన ఇస్రో ఉన్నదో దానికి ఆయన ఒక శాస్త్రవేత్తగా అక్కడ జాయిన్ అయ్యాడు. ఎన్నో ప్రయాణాలు చేసి మరి సామాన్యమైన ఒక పేపర్ బాయ్గా చేస్తూ దాన్ని అత్యున్నత స్థాయికి, అంత గొప్ప విద్య ఆయన నుంచి మన యొక్క యువకులందరూ, యువత అంతా కూడా నేర్చుకోవాల్సిన ఎన్నో పాఠాలు ఉన్నాయి. ఆయన మన యొక్క ప్రపంచంలోనే మన యొక్క అవన్నీ మరి ఎన్నో SLV-3, మరి అగ్ని, శిఖ, ఇవన్నీ కూడా ఎన్నో గొప్ప గొప్ప ఏరో మరి రాకెట్స్ మన సృష్టించి మరి వాటిని మన విజయ పతాకంలో నింపాడు. మన భారతీయ యొక్క శాస్త్రవేత్తల యొక్క ఘనత మరి ప్రపంచంలో నిలిపాడు. ఆయన 1931 అక్టోబర్లో జన్మించాడు. మరి 2002లో మరి రాష్ట్రపతి అయ్యాడు ఏకగ్రీవంగా. మరి అలాంటి గొప్ప ఒక డిఆర్డిఓకు శాస్త్రవేత్త అయ్యాడు. మరి గొప్ప శాస్త్రజ్ఞుడు, గొప్ప సామాన్య నుంచి ఒక రాష్ట్రపతి పదవి వరకు ఎదిగిన మహనీయుడు. మరి ఆయన ఆఖరి వరకు, ఆఖరి శ్వాస వరకు ఆయన తనకు తెలిసిన విద్యను అది యువతకు, కాలేజీలో ఉన్న విద్యార్థులకు బోధిస్తూనే వచ్చాడు. ఆఖరి క్షణంలో, ఆఖరి నిమిషం కూడా ఆ విద్యార్థులకు బోధిస్తూ బోధిస్తూ వారు ఆ పరమపదం చెందాడు. అంత గొప్ప మహనీయుడికి ఈరోజు వారికి నేను మరి అంజలి ఘటిస్తున్నాను. వారికి నమస్తే, నమస్తే.
కలాం గారి వర్ధంతి రోజు వారిని స్మరిస్తూ ఆయన చెప్పిన ఒక వాకు నాకు జ్ఞాపకం ఉంది. "I'm not handsome, but I can give my hand to someone in need" అని వారు చెప్పిన ఒక విషయాన్ని నాకు గుర్తుకొచ్చింది. అయితే really he was a very great personality.
అటువంటి పర్సనాలిటీ యొక్క జీవిత చరిత్ర చదివితేనే మనకు ఒక స్ఫూర్తి. అంటే మనం సాధించుకున్నది సాధించుకున్నప్పుడు, ఏదైనా సాధించాలనుకున్నప్పుడు, మనకు తపన ఉన్నప్పుడు డెఫినెట్లీ మనం సాధించగలుగుతాం అనే యొక్క వారి జీవిత చరిత్ర ద్వారా మనకు ఒక మెసేజ్ వస్తుంది. మనం చూసాం వారు చిన్నప్పుడు ఎలా కష్టాల్లో ఉన్నప్పుడు, ఎలా కష్టాల్లో ఉన్నారు, వాళ్ళు కష్టపడుతూ ఇటు ఫ్యామిలీ యొక్క ఏదైతే రిక్వైర్మెంట్స్ ఉన్నాయో అవి పూర్తి చేస్తూ, ఇటు చదువు పూర్తి చేస్తూ ఉన్నత శిఖరానికి ఎదిగినటువంటి ఒక down dust to earth and dust to sky అన్నట్టు ఒక ఏదైతే చరిత్ర ఉందో, ఏదైతే క్యారెక్టర్ ఉందో, ఆ క్యారెక్టర్ మనము కలాం గారి యొక్క జీవితం ద్వారా మనం నేర్చుకోవచ్చు. వారి యొక్క లైఫ్ గురించి చదువుతూ మనలో స్ఫూర్తి తీసుకురావాలి. అలాగే యువత కూడా వారి యొక్క లైఫ్ యొక్క ఎగ్జాంపుల్ను తీసుకుంటూ వారి యొక్క జీవన శైలి, జీవన మార్గం, జీవిత మార్గంలో ఒక చాలా మార్పు తీసుకురావాలని కోరుతూ వారికి స్మరిస్తూ భారత్ మాతాకి జై.
ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు బాబా గౌడ్. నేను పారాలీగల్ వాలంటీర్డ్ ప్రధానోపాధ్యాయుడు అయినప్పటికీ కూడా ఖాళీగా కూర్చోకుండా మరి చేతనైనంత వరకు చేయాలన్న ప్రధాన ఉద్దేశంతో వచ్చిన. ఈరోజు ముఖ్యంగా మన రాష్ట్రపతి, మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారి 9వ వర్ధంతి రోజు. అబ్దుల్ కలాం గారు నిజంగా చాలా ఉన్నతవంతుడు. మనకు ఎంతమంది అయితే రాష్ట్రపతులు ఉండో వాళ్ళ లోపల ఎంతో చిరస్మరణీయుడు ఆయన. ఆయన ఒకటే కొటేషన్, ఫెయిల్యూర్ అని అంటే నేర్చుకోవడానికి మొదటి ప్రయత్నం అని చెప్పిండు అబ్దుల్ కలాం. కాబట్టి ప్రతి failure is a stepping stone to the learning అనేది ఆయన యొక్క ప్రధాన ఉద్దేశము. ఆయన నిజంగా షిల్లాంగ్లో విద్యార్థులకు పాఠాలు చెప్తుండగానే జూలై 27న 2015న ఆయన మనకు దూరమైండు, పరమపదించడం జరిగింది. ఈరోజు ఆయన 9వ వర్ధంతిని జరుపుకోవడం మనము ఎంతో ముదావహం. ఆయనను ఎప్పటికి కూడా మనం మర్చిపోవద్దు. ఆయన సేవలు కూడా చాలా ఉన్నతమైనవి. ఆయన ఒకటే పెళ్ళి ఎందుకు చేసుకోలేవు అని అంటే, marriage and children are a indication of selfishness అని అన్నాడు. స్వార్థం అనేది ఏర్పడడానికి ప్రధాన కారణము భార్య మరియు పిల్లలే కనుక నేను భార్యను పిల్లల్ని చేసుకున్నాను త్యజించున్నానంటే నిజంగా ఎంత ఉన్నతుడో మనకు తెలుస్తుంది.
ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వం కాలం లోపల మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ అబ్దుల్ కలాంకు కాల్ చేసిండట. కాల్ చేసి, ఏం లేదు, నీకు వాజ్పేయి నుంచి ఒక ఫోన్ వస్తుంది, నువ్వు దానికి ఎస్ అని చెప్పు అంతే అని అన్నాడట. ఆయనకు అర్థం కాలే, వాజ్పేయి నుంచి నాకు ఫోన్ రావడం ఏంది, నేను ఎస్ అని చెప్పుడు ఏంది అని. కాబట్టి ఆయన తర్వాత అక్కడి నుంచి సారీ వాజ్పేయి పివి నరసింహారావు నుంచి ఒక పేపర్ బాయ్ స్థాయి నుండి ఈరోజు భారత రాష్ట్రపతిగా ఎదిగిండు అని అంటే ఆయన పూర్తి ఆయన స్వయం కృషితోటి. ఆయన డాక్టరేట్ చదవకున్నా కానీ 40 యూనివర్సిటీలు ఆయనకు డాక్టరేట్ను ప్రదానం చేసినాయి. అంతేకాకుండా ఆయన 13 భాషల్ని అనర్గళంగా మాట్లాడగలడు మరియు అనర్గళంగా రాయగలడు. కాబట్టి అంత ఉన్నత స్థితికి పోవడానికి ఆయన స్వయం కృషి దీనికి ప్రధానమైన కారణం. మరి ఈరోజు ఆయన 9వ వర్ధంతి రోజు మనమందరం కూడా ఆయనను స్మరించుకోవడం ఇది ఎంతో మన గర్వకారణము. మనకు రాబోయే రోజులలో కూడా ప్రతి ఒక్కరు కూడా ఆయన నుంచి నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. కాబట్టి ఆయనను ఆదర్శంగా తీసుకొని వీళ్ళందరూ కూడా పనిచేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాం. అంటే ఆయన ఒక పేపర్ బాయ్ నుండి ఆయన ఒక ఉపగ్రహాలు తయారు చేసే స్థితిలోకి వెళ్ళిండు.
వెళ్ళి
ఉపగ్రహాలు తయారు చేయడమే కాకుండా పోఖ్రాన్లో అణుపరీక్షలు కూడా 1974లో పోఖరాన్లో అణుపరీక్షలకు కూడా ప్రధానమైన ప్రదాత మన ఏపీజే అబ్దుల్ కలాం గారే.
అది
1974 తర్వాత ఈయన చేసిందే మొట్టమొదటి అణుపరీక్ష.
పరిశోధన
దాని ద్వారా మన కీర్తి ప్రపంచవ్యాప్తంగా వెళ్ళలేని కీర్తిని సంపాదించడం జరిగింది.
కీర్తి
ఆయన రాష్ట్రపతి ఏకగ్రీవంగా అన్ని పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలు అన్నీ కలిసి ఆయనను ఏకగ్రీవంగా సెలెక్ట్ చేసి రాష్ట్రపతికి ఏ పోటీ లేకుండా ఆయనను తీసుకోవడం జరిగింది.
చేశారు.
Kalam was born in Rameshwar of Tamil Nadu state.
Yeah.
He became from paper boy to Indian Rashtrapati. He is the eminent and expert scientist, a great scientist in ISRO and all over world. Everybody is a sacrifice person in our India. He is elected as a president by the consent of all political parties unanimously. No other competition against him. Since he is the unmarried, he is the sacrifice life. Abdul Kalam is the great Scientist of our India, he never forget his memories and services our Indians. He is a great patriot and scientist of our India. Youth can attract, they are requested to follow the guidelines of our great scientist, late Sri Abdul Kalam. Whenever he has been hard work, he has done hard work for great scientification and is a scientist and eminent person. We have to follow his guidelines and become as a patriot of India. We also, our youth also become as a scientist to our India.
మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం గారి 9వ వర్ధంతి సందర్భంగా అతనికి ప్రత్యేకంగా నివాళులు అర్పిస్తూ, 1931లో జన్మించినటువంటి ఏపీజే అబ్దుల్ కలాం గారు 2015లో మరి ఆయన స్వర్గస్థులైనారు. మరి ఆయన మృతికి అప్పుడు చాలామంది పెద్ద పెద్ద నాయకులు, దేశ నాయకులందరూ కూడా మరి సంతాపం ప్రకటించినారు. మరి అదేవిధంగా ఆయన యొక్క 9వ వర్ధంతి సందర్భంగా కూడా నేను ప్రత్యేకంగా అతనికి నేను మరి నివాళులు అర్పిస్తూ, మరి ఏపీజే అబ్దుల్ కలాం గారు మరి ఏదైతే శాస్త్రవేత్తగా, క్షిపణి శాస్త్రవేత్తగా పేరుగాంచినటువంటి ఏపీజే అబ్దుల్ కలాం గారు దేశానికి చేసినటువంటి సేవలు మరువరానివి. మరి ప్రజలందరూ కూడా మరి అతను గుర్తుంచుకుంటా ఉన్నారు. అతను తమిళనాడులో మరి జన్మించినటువంటి రామేశ్వరంలో జన్మించినటువంటి ఏపీజే అబ్దుల్ కలాం గారు అంచెలంచెలుగా ఎదిగి మరి రాష్ట్రపతి స్థాయికి చేరుకున్నటువంటి మహానాయకుడు, మహా మరి పురుషుడు. కాబట్టి అతనికి నేను ఘనంగా మరి మరొకసారి నివాళులు అర్పిస్తా ఉన్నాను.